ప్రస్తుతం మనతో పాటు హిందూ సంఘ నేతలు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మార్వాడి లిస్టులకు సంబంధించి కూడా మొదటి నుంచి చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. మార్వాడీలు గో బ్యాక్ అంటున్నారు, మరోపక్క హిందూవాదులంతా కూడా మార్వాడి గో బ్యాక్ అనడం కరెక్ట్ కాదంటూ కూడా వాదిస్తున్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హిందూ రాష్ట్ర. మార్వాడి ఎస్సీ ఎస్టీ మాట అసలు ఎక్కడ వస్తుంది? ఎవరు సృష్టిస్తారు దీన్ని? అసలు డీప్ రూట్గా వెళ్ళి దీన్ని అసలు గమనించలేని విషయం. అసలు గవర్నమెంట్ ఉన్నది, దీనికి మీరు ఎవరి గురించి చేస్తున్నారు? దీనికి ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఈ శాంసన్, తమిళనాడు శాంసన్ అయితే ఉన్నారో శ్యామ్ అని బట్టు పెట్టుకుంటాడు అని కన్వర్టెడ్. ఆయన ఏంటంటే ఎవరు పైసలు ఇస్తే ఆయన మీద మాట్లాడతాడు. ప్రతి ఒక్క చాలామంది ఉన్నారు అక్కడ. ఈ దేశద్రోహుల దగ్గర కొన్ని సంవత్సరాల నుంచి ఎన్ని స్కామ్ చేసి పైసలు సంపాదించారంటే వాళ్ళకి ఇప్పుడు పవర్లో లేరు కాబట్టి వాళ్ళు ఎంతైనా దిగజారుతారు. అదే ఇక్కడ నడుస్తుంది, స్ట్రాటజికల్లీగా చేస్తున్న పన్నాగాలు ఇది. మార్వాడి ఎస్సీ ఎస్టీ ఎస్సీ సోదరు ఎవరైతే ఉన్నారో పాట్ మార్కెట్లో చిన్న ఇన్సిడెంట్, సరే చిన్న ఇన్సిడెంట్ అంటలేను, వాళ్ళు వీళ్ళ కొట్టినారేమో, ఎవరైతే కొట్టినారో ఎవరికైతే దెబ్బలు తగిలినావో దెబ్బలు తగిలిన వాళ్ళ సపోర్ట్లో ఉంటాం మేము ఎప్పుడైనా. వాళ్ళు ఎవరైతే వాంటెడ్లీ కాకుండా ఇన్సిడెంట్ కొడుతున్నారంటే 100% వాళ్ళకి శిక్ష పడాలి. శిక్ష పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది భయ, డిపార్ట్మెంట్ ఎందుకు ఉంది? పోలీసు వాళ్ళు ఎందుకున్నారు? వాళ్ళు చూసుకుంటారు అది. శ్యామ్ ఎవరు, మిగతా ఎవరైతే గోబ్యాక్ అంటున్నారో వాళ్ళు ఎవరు? వీళ్ళ బోనికి వాళ్ళ అయ్యే జాగిరా ఏమన్నా మార్వాడి గోబ్యాక్ అనడానికి? ప్రతి ఒక్క భారతీయుడు భారతదేశంలో ఎక్కడైనా పోయి ఎక్కడైనా ఉండొచ్చు. మళ్ళీ ఇక్కడున్న తెలంగాణలో పోయి మా బాంబేలో, మహారాష్ట్రలో అక్కడ ఉంటలేరా? గుజరాత్లో కానీ మధ్యప్రదేశ్లో ఉంటలేరా ఇక్కడ? మళ్ళీ వాళ్ళని నిలగొడితే వీళ్ళు చూస్తారా? శ్యామ్ చూస్తాడా వాళ్ళని నిలగొడితే? ఎవరు బిజినెస్ వాళ్ళ తెలివితోని వాళ్ళ కష్టంతో చేస్తున్నా వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో స్టేజ్లో కష్టంతోనే వచ్చారు వాళ్ళు. ఎవరైనా మరోడిలోనే కాదు, ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్ వాళ్ళ
అంటే తెలంగాణలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతూ ఉంటారు, జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కాకపోతే ఎస్పెషల్గా మార్వాడీలకు సంబంధించి కూడా ఇక్కడ పెత్తనం చెలాయించేందుకు ముందుకెళ్తూ ఉంటారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. అందుకే మేము మార్వాడి గో బ్యాక్ అంటున్నాం అంటూ కూడా చెప్తున్నారు.
దౌర్జన్యాలు చేస్తున్నారంటే మొన్న టెంపుల్స్ అటాక్ అయినాయి, 10-15 టెంపుల్స్ అటాక్ చేసిర్రు, దాన్ని టెంపుల్ అటాక్స్ అంటారు. బంగ్లాదేశ్లో హిందువులను కొట్టిర్రు కొన్ని వందల మంది, దాన్ని అటాక్ అంటారు. వెస్ట్ బెంగాల్లో కొడుతుర్రు, దాన్ని అటాక్ అంటారు. కానీ ఈ చిన్న ఇష్యూ నలుగురు కలిసి ఒక ఎస్సీ ఎస్టీ ఎస్సీని కొట్టి అట్లా అంటే 10 మంది ఎస్సీ ఒక బాపనని కొడితే మళ్ళీ ఎస్సీని గోబ్యాక్ అంటారా? ఎవరైనా అంటారా? శ్యామ్ వచ్చి అంటాడా మళ్ళీ అదే మాట? నేను 100 ఇన్సిడెంట్ చూపిస్తా. అంతెందుకు భయ్యా, ఎస్సీ మీద ప్రేమ ఉన్నాడు ఓల్డ్ సిటీలో ఎంతమంది ఎస్సీని ఎల్లగొట్టాలి, ఎంతమందిని కొట్టాలి తెలియదా మనకు? ఈ వచ్చిండా శ్యామ్ మళ్ళీ కొట్టడానికి ఎందుకు చేస్తలేడు
ఇప్పుడు శ్యామ్ ఏమంటున్నాడు అంటే ఇక్కడ ఉన్నటువంటి కొమటోళ్ళు అదేవిధంగా విశ్వబ్రాహ్మణులు పూర్తి మొత్తంలో నష్టపోతున్నారు ఏదైతే మార్వాడీలు చేస్తున్నటువంటి వ్యాపారాలతో అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ విషయంలో మీరేం చెప్తారు?
భయ్యా? మన మొత్తం మన భారతదేశానికి హెడ్ మోదీజీ, మన తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు కదా. వీళ్ళు పెద్ద హెడ్ ఆఫ్ స్టేట్ ఇది. ఆయన వచ్చి మాట్లాడితే ఒక లెక్క, నేను ఆయన వచ్చి మాట్లాడిన అనుకో నీకు అన్యాయం నడుస్తుంది, నీకు అన్యాయం నడుస్తుంది అని మాట్లాడితే లెక్క. ఈయన శ్యామ్ ఎవరు భయ్యా? శాంసంగ్ తమిళనాడు శ్యామ్ ఎవరు అసలు? ఈయన దిక్కు దివానం ఏమైనా ఉందా? ఆయన ఎవడు అసలు మాట్లాడడానికి? ఇంటి హెడ్ ఆఫ్ the family మాట్లాడితే ఇంటి గురించి నడుస్తుంది, head of the state Revanth Reddy గారు మాట్లాడితే నడుస్తుంది. కానీ ఈయన ఎవరు అసలు మాట్లాడడానికి?
కోమటల గురించి మాట్లాడి ఈయనెవరు? ఎస్సీ గురించి మాట్లాడి ఈయనెవరు? మార్వాడి పోమనికి ఈయనెవరు? ఇదంతా కుట్రపూరితంగా ఆయనకి ముంగట పెట్టి వెనక నడిపిస్తున్న పనిలాగా ఇది. ఈయన జస్ట్ పప్పెట్టిన శ్యామ్ శాంసన్, తమిళనాడు శాంసన్ జస్ట్ పప్పెట్ వాళ్ళ చేయలా. ఈయనకు తీసేస్తే ఇంకో 10 మంది దింపుతారు వాళ్ళు.
అంటే శ్యామ్ కూడా మొన్నటి వరకు ఒక్కరే ఉంటుండే, ఇప్పుడు తెలంగాణ వాళ్ళు కూడా ఆయనతో తోడయ్యారు. ఇక్కడ పూర్తి మొత్తంలో మార్వాడీలంతా కూడా దౌర్జన్యం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, బిజినెస్లు అన్నీ కూడా వాళ్ళ చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా చెప్తున్నారు.
ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలివి అయిన పౌరుడు ఇది ప్లానింగ్ అని చిన్న పిల్లలు కూడా అనగలుగుతాడు. ఒకరిని దింపుతారు ముందు, దాన్ని మళ్ళీ రెచ్చగొట్టడానికి ఆల్రెడీ 10 మంది వెనక వాళ్ళు కవరప్ ఉంటారు. వెనక ఇప్పుడు ఎట్లయితే ఒక మనం ఏదైతే గేమ్ ఆడాలో ఫుట్బాల్ ఏదైతే ఆడతారో ముందు ఒక లీడ్ చేస్తుంటాడు, వెనక గోల్ కీపర్ ఉంటాడు, మొత్తం గ్రౌండ్లో ఉంటారు కదా ప్లేయర్స్. అట్లా ముందు షామ్ని దింపారు వీళ్ళు. షామ్ని దింపిన తర్వాత 10 మంది వెనక ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేయకి ఇంకో 10 మంది ఉంటారు, మీడియా వాళ్ళు ఉంటారు. ఈ మీడియా తీసుకుపోయి ఇంటర్నేషనల్ మార్కెట్లో మాట్లాడుతుంది, ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇక్కడ ఇట్లా నడుస్తుందని చెప్పి వాళ్ళకి చెప్తారు. ఇవన్నీ స్ట్రాటజికల్లీ ప్లానింగ్తో చేస్తున్న పనులు భయ. చిన్న పిల్లలకి కూడా తెలిసివి. డిపార్ట్మెంట్కి ఎందుకు తెలుస్తలేదు, డిపార్ట్మెంట్ ఎందుకు యాక్షన్ తీసుకునేది తెలియదు, అది నాకైతే అర్థమైతలేదు. చిన్న మాట ఏమైనా మాట్లాడితే హిందూవాది తీసుకుపోయి జైల్లో వేస్తారు, కేసు బుక్ చేసి. ఇంత మన తెలంగాణని, ఇంత మంచి ఉన్న తెలంగాణని నాశనం చేయడానికి చూస్తున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటలేదంటే అసలు నవ్వు వస్తుంది. వీళ్ళు లా అండ్ ఆర్డర్ని మంచి చేయాలనుకుంటారా, పీస్ఫుల్ ఉండాలనుకుంటారా, లేకుంటే రెచ్చగొట్టి కొన్ని ఇన్సిడెంట్స్ చేయాలనుకుంటారా, అది ఎవరికి అర్థమవుతలేదు ఇది. కాబట్టి ఇక్కడున్న పౌరులు ప్రతి ఒక్క భారతీయుడు ప్రతి ఒక్క,
అంటే మార్వాడీల వల్ల కూడా హిందువుల్లో ఉన్నటువంటి కుల వృత్తులు కూడా పూర్తి మొత్తంలో నష్టపోతున్నారు, రోడ్ల మీదకి ఎక్కుతున్నారు, పూర్తి మొత్తంలో కుల వృత్తులు అన్నీ కూడా ధ్వంసం అయిపోతున్నాయి అంటూ కూడా వాదన వినబడుతుంది.
అయితే దీనికి నేను ఒక మంచి ఎగ్జాంపుల్తో చెప్పాలనుకున్నా. కుల వృత్తి అంటే ఇప్పుడు పూలు అమ్మేటోళ్ళకు వృత్తి ఉంటుందా? మటన్ కొట్టేటోళ్ళు కట్టుకొని ఉంటారా? ఈ పూలు పండ్లు మటన్ కొట్టేటోళ్ళకు వృత్తి ఉంటుంది కదా, మన కట్టుకొని ఉంటారు హిందువుల. ముస్లిమ్స్ ఎన్ని మటన్ షాప్ లేవు, ఆ వాళ్ళ వృత్తి వీళ్ళు తీసుకోలే. ఇప్పుడు ముస్లిమ్స్ పూలు అమ్ముతలేరా? పూలు కొనేటోళ్ళు ఎవరు భయ్యా? పూలు మొత్తం అమ్మేది వాళ్ళే, కొనేటోళ్ళు హిందువులే. అసలు వాళ్ళకి చెప్పాలి, నువ్వు ఎట్లా అమ్ముతావు మాకు అమ్మాలి చెప్పి వీళ్ళు చెప్పాలి వాళ్ళకి. హిందువుల వృత్తి, మెజారిటీ ఆఫ్ హిందువుల వృత్తి నువ్వు ఎట్లా తీసుకున్నావు అని చెప్పాలి. చెప్తున్నాం మనం, ఇన్ని రోజుల నుంచి చెప్పినా మనం చెప్పలే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అధికారం ఉంది, ఎవరి నుంచైనా ఎక్కడి నుంచో వచ్చినా కూడా కష్టపడి బిజినెస్ చేసుకుంటే చేసుకుని అని చెప్పే ఉద్దేశంతో హిందువులు ఉన్నారు. కానీ వీళ్ళకి ఆ డైజెస్ట్ అయితే లేదు. వీళ్ళకి పర్టికులర్ కమిటీ మార్వాడి ఎవరైతే ఉన్నారో గౌశాలను నడిపేది వాళ్ళే, ప్రతి ఒక్క చారిటీలో పెద్ద పెద్ద ఫండింగ్స్ ఇచ్చేది వాళ్ళే, హిందుత్వంకి సపోర్ట్ చేసేది వాళ్ళే, హిందీ స్పీకింగ్. ఆ అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళకి తరిమి అంటే వీళ్ళకి ద్వేషం పుట్టించి భయం పుట్టిస్తే వీళ్ళు హిందుత్వం ఏదైతే పనిచేస్తున్నారో అది చెయ్యరు అనే ఒక్క ఉద్దేశంతోనే వీళ్ళకి చెప్తున్నారు. కానీ ఎలగొట్టాలంటే ఎవరుకుంటారో, ఎలగొట్టాలంటే 100 సంవత్సరం నుంచి ఉన్న వాళ్ళ తాతలు పోతారా ఎక్కడైనా ఆస్తులు విడిచిపెట్టి? మొన్న మొన్న వచ్చిన రోహింగ్యాలకి పోమని చెప్తే నేను ఇంకో మాట చెప్పాలనుకున్నా మీ మాధ్యమంతో. ఇక్కడున్న మన ఖాస్కర్ నేనున్న భాగ్యనగర్లో రోహింగ్యాలు, పాకిస్తానీ, బంగ్లాదేశ్ ఇల్లీగల్గా కొన్ని వేల మంది ఉంటున్నారు. మీకు దమ్ముంటే ఎవరికైనా వాళ్ళకి ఎల్లగొట్టి చూపించండి, మీకు దండం పెడతాం, వచ్చి కాళ్ళు మొక్కుతాం. వాళ్ళతోని నా దేశానికి నష్టం ఉంది, నా ధర్మానికి నష్టం ఉంది. అట్లానే వాళ్ళు మాట్లాడతారు వాళ్ళ మీద. వీళ్ళు బిజినెస్ చేసుకుంటారు, మన ఎకానమీకి సపోర్ట్ చేస్తున్నారు, మన తెలంగాణకి రెవెన్యూ వస్తుంది వీళ్ళ మీద. వీళ్ళు గవర్నమెంట్ ఎందుకు మాట్లాడతలేదు, డిపార్ట్మెంట్ ఎందుకు మాట్లాడతలేదు అనే పెద్ద ప్రశ్న వీళ్ళ మీద ఉంది భయ.
అంటే తెలంగాణకి ఎకనామీ ఏం లేదంటున్నారు కదా, ఎందుకంటే వాళ్ళంతా కూడా ఏదైతే ఫ్రాడ్ చేస్తుంటారు, వ్యాపారాలన్నీ కూడా నీలి నీడలు చేస్తారంటూ కూడా వాళ్ళ మీద చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినబడుతున్నాయి.
అయితే ఫ్రాడ్స్ చేస్తున్న మీద, దొంగతనం చేస్తున్న మీద సమ్ పర్టికులర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ నడుతున్న మన దగ్గర ప్రతి ఒక్క వింగ్ ఉంది. ఫ్రాడ్ చేస్తే, దో నంబర్ దందా చేస్తే నీకు తెలివి ఉంటే నువ్వు పోయి కంప్లైంట్ చేయి, సార్ ఇట్లా ఇట్లా దో నంబర్ దందా చేస్తుండు, పోలీసు వాళ్ళు వాడిని చూసుకుంటారు. నువ్వు ఫ్రాడ్ చేస్తున్నా, నేను ఫ్రాడ్ చేస్తున్నా అని అంటే మార్వాడీలే ఫ్రాడ్ చేస్తున్నారా, వీళ్ళు చేస్తలేరా? బయట నుంచి వచ్చిన నా కొడుకులు నా దేశాన్ని నా ధర్మంని సర్వనాశం చేయడానికి పెద్ద పెద్ద కుట్రలు పండుతున్నారు వాళ్ళు. ప్రతి ఒక్కరికి తెలుసు, వాళ్ళకి పట్టుకోనికి చేతనైతే లేదు. కానీ వీళ్ళు దో నంబర్ ఫ్రాడ్ చేస్తున్నారట. వీళ్ళు ఎంత నవ్వొస్తుంది బ్యాచ్ అంటే ప్రతి ఒక్క చిన్న పిల్లోడు మెంటల్ లోడు కూడా అనుకుంటాడు వీళ్ళు కావాలని చెప్పి మనకు ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని నార్మల్ సిచ్యువేషన్ అని క్రైమ్గా మార్చి,
అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు అండుండడం వల్లనే వాళ్ళంతా కూడా దిగజారుతున్నారు. వ్యాపారాలను కూడా ఏదైతే మరి చాప కింద నీళ్ళ కూడా పూర్తి మొత్తంలో అక్రమాలు చేస్తున్నారంటూ కూడా చాలా వరకు వాదన వినిపిస్తుంది.
అంటే వ్యాపారాలు అక్రమాలు చేయడానికి మీరు ఎట్లా ప్రూఫ్స్ ఉన్నాయి మీ దగ్గర? అంటే ఒక షాప్ ఉన్నది, వాళ్ళ కొట్టి భయపడి ఎలగొట్టి వాళ్ళు అక్కడ షాప్ పెట్టుకుంటున్నారా? వీళ్ళ తెలివితోని వీళ్ళు ముందే డెవలపింగ్ ఏరియాకి పోయి హార్డ్వేర్ కానీ కిరాణా కానీ వాళ్ళ టైం స్పెండ్ చేసుకుంటే వాళ్ళ మొత్తం ఫ్యామిలీ దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్కడు దాంట్లో వాళ్ళు డెవలప్ అవుతారు. భయ్యా నువ్వు కష్టపడి నువ్వు కూడా డెవలప్గా, నేను కూడా డెవలప్ అవుతా. ఎవరు మీకు ఆపుతున్నారా? ఇప్పుడు నేను బ్రాహ్మణున్నా, ఒక బ్రాహ్మణుడు, ఒక ఎస్సీ ఎస్టీ రెడ్డిస్ మేము అంతా కలిసి ఉంటాం భయ్యా, ఒక హిందువే నేను బ్రాహ్మణు ఇప్పుడు చెప్తున్నా. కానీ ఎవరికి
నాణ్యమైన వస్తువులు అమ్మపోవడం వల్లనే వాళ్ళంతా లాభాల చాటిగా ముందుకు పోతున్నారు. ఆ పక్కనే ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించిన షాపులన్నీ కూడా పూర్తి మొత్తంలో నాణ్యమైన వస్తువులు అమ్మడం వల్ల కూడా వాళ్ళు రోడ్ల పాలవుతున్నారు అంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అయితే ఈ బిజినెస్ చేయనికి నీకు మార్వాడి షాప్లోనే కొనుమని చెప్పి ఏమన్నా పట్టుకోబోతున్నారా? నువ్వు వీళ్ళ దగ్గర కొను, మీ వాళ్ళని ఎవరైతే కొంటున్నారో ఇప్పుడు షాప్ పెట్టిన వాళ్ళు కాకుండా మాట్లాడే నీ ఏదైతే కస్టమర్స్ ఉంటారో మీ వాళ్ళు నీ వాళ్ళకి చెప్పు నువ్వు, అరే తెలంగాణ షాప్లో కొనురా భయ అట్లా చేయి. కానీ నువ్వు వీళ్ళకి వెళ్ళగొట్టడం ఈయనకి ఎంతవరకు న్యాయం అది? ఇంకో నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకున్నా, బిజినెస్ ఇప్పుడు ఇవాళ టేక్ ఓవర్ చేసిందంటే ఆన్లైన్ బిజినెస్, కోట్లలో బిజినెస్ అవుతుంది ఆన్లైన్. మీకు దమ్ముంటే ఆన్లైన్ బిజినెస్ మూపియండి, మీ ఆల్రెడీ మీకు ఉన్న బిజినెస్ డెవలప్ అవుతుంది. దెబ్బతీసింది ఆ బిజినెస్ అంటే మొత్తం ఆన్లైనే. ఆన్లైన్కి చెప్పకుండా మార్వాడీలు గోబ్యాక్ అని చెప్తే ఎక్కడ వరకు న్యాయం పోయేది? తప్పకుండా దాన్ని మేము అపోజ్ చేస్తాము. మార్వాడీలు ఉండని ఎవరు ఉండని ప్రతి ఒక్క హిందూ ప్రతి ఒక్క భారతీయునికి సపోర్ట్ చేసి బయటకు వచ్చి మాట్లాడతాం.
రోహింగ్యాలు కానీ ఇతర దేశస్తులు అక్రమంగా హైదరాబాద్లో వచ్చి ఉంటున్నారని మీరు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి చర్యలు తీసుకునేది మరి కేంద్ర ప్రభుత్వం కదా, ఎందుకు మరి కేంద్ర ప్రభుత్వం విషయంలో పట్టించుకోవట్లేదు?
కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు బాధ్యత. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకి మొత్తం డిపార్ట్మెంట్కి ఓపెన్గా సపోర్ట్ చేసి వీళ్ళని మీరు గమనించి వాళ్ళందరినీ ఎవరైతే బయట దేశాల నుంచి వచ్చిర్రో ప్రతి ఒక్కరికి కూడా మీరు పీస్ఫుల్గా బయటికి ఇడిచిపెట్టాలని చెప్పి వీళ్ళు ఆర్డర్ చేయాలి. కేంద్ర బాధ్యతనే ఉంది. కేంద్ర బాధ్యత మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం బార్డర్స్ అయితే ఉందో ఇండియా బార్డర్స్ వాళ్ళు చూసుకుంటారు. కానీ రాష్ట్రంలో బాధ్యత మాత్రం రాష్ట్ర ప్రభుత్వందే ఉంటుంది ఎక్కువ శాతం.
అంటే మన రాష్ట్రం నుంచి సహాయక మంత్రి బండి సంజయ్ ఉన్నారు హోంశాఖలో, మరి ఎందుకు వీటి మీద చర్యలు తీసుకుంటలేరు?
కాబట్టి కరెక్టే. అయితే బండి సంజయ్ అన్నతో కూడా నేను ఒక మీ మాధ్యమంతో రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సోదరులు అడిగిన మాటకి మీరు ఒకవేళ ఇది వింటే ఖచ్చితంగా దీని మీద మీరు బయటికి వచ్చి ఇక్కడున్న సిచ్యువేషన్ని కేంద్ర ప్రభుత్వం దాకా ఈ మాటని తీసుకెళ్ళి మన భాగ్యనగర్కి మన తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్న ఏదైతే దానికి కుట్రపూరితంగా మీరు ఆపి ఇష్యూని అక్కడ తీసుకెళ్ళి ప్రతి ఒక్క భారతీయుడు జిహాదీలు ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశీ, రోహింగ్యా, మయన్మార్ అక్కడ డైవర్ట్ చేసి వాళ్ళకి ఎలగొట్టే అందరం ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా మీరు కూడా మీ సాయం కూడా మాకు అవసరం ఉందని చెప్పి నేను ఆయనకి తెలియజేస్తున్నా. భయ,
ఇంకో విషయం ఏంటంటే మార్వాడీల వల్ల హిందువులే నష్టపోతున్నారంటూ కూడా విశ్వబ్రాహ్మణులు కావచ్చు, ఇటు పక్క ఏదైతే కుమటలకు సంఘాలకు సంబంధించి కూడా మరి వాళ్ళు కూడా వాదన వినిపిస్తూ ఉన్నారు ఈ 2 రోజుల నుంచి.
మార్వాడీలు హిందువులు కాదు భయ, మార్వాడీలే హిందువులు. నేను ఎట్లయితే బ్రాహ్మణ్ హిందువునో మార్వాడి కూడా హిందువులోక అది మార్వాడి అలాగే హిందూ అదా కాదు. మీరు ముస్లిం దగ్గర పోయి షియా, సున్నీ, లద్దా, ఫకీర్, పఠాన్ అంటారా? ముస్లిమ్స్ అంటారు అందరినీ. ప్రతి ఒక్క హిందువుని హిందువు అనాలే కానీ ఎవడు కూడా మీరు కూడా నేను ఎవరైతే మీరు ఇప్పుడు డివైడ్ చేస్తున్నారో ఈ డివైడ్ చేస్తున్న వాళ్ళు కూడా గద్దారే. హిందూ ఎవరైనా విడగొట్టాలనుకున్నారో వాడు కూడా గద్దారే మా దృష్టిలో. నువ్వు మార్వాడి ఎస్సీ ఎస్టీ అని చెప్పకు, హిందూ అని చెప్పి మాట్లాడు, నేను అప్పుడే నీకు సమాధానం ఇస్తా. నువ్వు ముస్లిం దగ్గర పోయి షియా, సున్నీ,
అరే మీరు అన్నట్టు కూడా హిందువులలో హిందువులు కూడా నష్టపోతున్నారని మేము అంటున్నాం, ఏం చెప్తారు?
ఒక హిందూ గురించి ఇంకో హిందూ నష్టం ఎందుకు పోతాడు భయ్యా? ఒక హిందూ ఒక హిందూతో నష్టం ఎందుకు పోతాడు? ఎట్లా పోతాడు?
అంటే ఇక్కడ ఉన్నటువంటి వృత్తులు ఏవైతున్నాయో వాళ్ళ ఆచార వ్యవస్థ ఏదైతుందో అదంతా కూడా రోడ్డు పాలైన సందర్భం కూడా చాలా చోట్ల కూడా కనబడుతుంది అంటూ కూడా అంటున్నారు. వాళ్ళే స్వయంగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు.
అవును, అయితే ఇక్కడున్న తెలంగాణలో ఎవరైతే బిజినెస్ ఉన్నారో వీళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బిజినెస్ చేస్తలేరా? మళ్ళీ వాళ్ళకి నష్టం అవుతలేదా? అవుతలేదా నష్టం వాళ్ళకి? ఆ నష్టం వల్ల వాళ్ళు వీళ్ళని తరిమి కొట్టాలంటే ఇక్కడ ఏముంటుంది పరిస్థితి వాళ్ళది? కాబట్టి
అంటే ఇక్కడ ఉన్న అందరిని అనట్లేదు, కేవలం ఒక వర్గానికి సంబంధించి మేము అంటున్నాం, వాళ్ళు వెళ్ళాలంటున్నాం, వాళ్ళని తప్ప మిగతా ఎవరిని కూడా డిస్టర్బ్ చేయట్లేదు అంటున్నారు.
అంటే వాళ్ళు ఒక్కలే తప్పు చేస్తున్నారు, వాళ్ళు ఒక్కలే వీళ్ళని బిజినెస్ చేస్తున్నారు, ఇంకా ఎవరు చేస్తలేరు. బయట నుంచి వచ్చిన రోహింగ్యా నుంచి మన ఇక్కడున్న లేబర్ 800 రోజుకి తీసుకుంటే ఆ రోహింగ్యా లేబర్ 300కే పనిచేస్తుండు. ఇక్కడున్న లేబర్కి దెబ్బ కొట్టినట్ట కాదా? లేబర్కి దెబ్బ కొట్టినట్టయితే మీరు మాట్లాడతలేరు, బిజినెస్ మ్యాన్ మాట ఎట్లా మాట్లాడతారండి? గ్రౌండ్ లెవెల్లో మాట్లాడాలి. లేబర్ ముందు స్టార్ట్ చేయండి మీరు. అక్కడి నుంచి వచ్చిన పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి లేబర్లు 300కే వాడు పనిచేస్తుండు. మన స్ట్రాటజీ వేరేది, ప్రతి ఒక్కరికి తెలుసు వాడు ఎందుకు పని చేస్తుండు, ఎవరి మీద దెబ్బలు చేయాలని వేసుకుంటాడు, వాడు దేని గురించి ఎంక్వైరీకి వస్తుండా, కనుక్కోనికి వస్తుండా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇస్తుండు.
అంటే మార్వాడీలను ఎలాగైతే వెళ్ళమంటున్నాం, అలాగే రోహింగ్యాలు కావచ్చు, ఇతర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వలసదారులను కూడా మేము వెళ్ళమంటున్నాం. అక్రమంగా ఎవరున్నా కూడా దాన్ని ఊరుకునే ప్రసక్తి ఉందా అంటూ కూడా అవతల వైపు వాదన వినిపిస్తున్నారు.
అయితే ఇప్పుడు నేను ఇక్కడున్న మార్వాడీలు మా హిందూ సోదరులు, నేనేమంటున్నా అంటే దేశద్రోహులు, నా దేశంకి నా ధర్మంకి ఎవరితో హాని ఉంటుందో వాళ్ళకే చెప్తున్నాం పోమని చెప్పి. మంచిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ప్రతి ఎవడైనా వచ్చి ఉండొచ్చు, కానీ ఇక్కడే ఉండి ఇక్కడే తిండి తిని నా దేశానికి నష్టం చేసుకోవాలి, నా దేశానికి పిల్లల్ని లవ్ జిహాద్ మాధ్యమంలో తీసుకోవాలి, నా ఇంటికి వచ్చి నా దేవుడు శైతాన్ అని చెప్పి నా కన్వర్షన్ చేయాలి, నా హిస్టరీలో శివాజీ మహారాజ్ లేకుండా చేయాలి, మహారాణా ప్రతాప్ లేకుండా చేయాలి, ఇవన్నీ చేసుకుంటా బాబర్ గాడు అక్బర్ గాడు వీళ్ళు గ్రేటా, వీళ్ళు ఈ పిచ్చిన చేతల వీళ్ళు ఫస్ట్ 5 మినిస్టర్స్ మొత్తం జిహాదీ గాళ్ళు మన భారతదేశానికి. అదే మన దరిద్రం, కమ్యూనిజం రూల్ చేసింది, జిహాదీ గాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేసిర్రు. కాబట్టి ఇప్పుడున్న మేల్కొన్న హిందూ ప్రతి ఒక్కరు దీనికి స్పందించి మీకున్న తెలివితోని
ఇప్పుడు గత ప్రభుత్వాలు వాళ్ళని ప్రోత్సహించిన అనుకోవడం ఒక విషయం అయితే, ఇప్పుడు 10 ఏళ్ల పాటు బీజేపీ పార్టీ, హిందూ పార్టీకి చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ కూడా 10 ఏళ్ళ పాటు అధికారం కొనసాగించింది, 11 ఏళ్ళు కూడా నడుస్తూ ఉన్నాయి. మరి ఎందుకు పంపించలేకపోతుంది ఇప్పటి వరకు?
ఇవన్నీ మీరు ఒక డేటా తీయండి, స్టాటిస్టిక్స్ మొత్తం తీస్తే మీకు తెలుస్తుంది ఎంతమందిని ఏ విధంగా. ఇప్పుడు 60-70 సంవత్సరాలు చేసిన గుంత చేస్తారు మీరు ఖచ్చితంగా. మీరు ఏదో రకంగా స్కామ్ రకంగా హిందువులని మీరు డివైడ్ చేసే రకంగా ఒక్కొక్క వింగ్స్లో డివైడ్ చేసే గుంతలని మీరు 10 సంవత్సరాల ఒక స్టేట్ని నడుపుకుంటా గుంత మూయాలంటే అది సాధ్యం కాదు. కాబట్టి 10 years Modiji support మీద ఉన్నాం. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందువు మోదీజీకి సపోర్ట్ చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు. ఆయన చేసిన పాలన ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఖచ్చితంగా. వీళ్ళు తీసిన గుంతలు ఏదైతే ఉందో 10 సంవత్సరాల 3 మందికి కాదు, at same time simultaneously government నడుపుకుంటా ప్రతి ఒక్క డెవలప్మెంట్ చేసుకుంటా సాధ్యం కాదు. కాబట్టి ఇంకో 2 టర్మ్స్ మన మోదీజీ ఖచ్చితంగా వస్తే మాత్రం ఇవన్నీ మీరు చెప్పిన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో సొల్యూషన్ ఒకటే ఉంది మనకు దానికి.
ఫైనల్గా మార్వాడి విషయంలో మీరు ఏం స్టాండ్ తీసుకోబోతున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
మార్వాడి నా బంధువే, ఎస్సీ నా బంధువే. కాబట్టి బయట ఉన్న సిచ్యువేషన్ని రెచ్చగొట్టకుండా, వాళ్ళు రెచ్చగొడుతున్నారు పైసల గురించి మాకు తెలుసు, కానీ మిగతా సమాజం ఎందుకు పడుకుంది, ఎందుకు స్పందిస్తలేదు? సమాజం ప్రతి ఒక్క భారతీయుడు అంటున్నా నేను, ఇక్కడ నేను హిందూవాదినే కానీ ఒక సనాతనికి అంటలేను. ప్రతి ఒక్క భారతీయుడి కర్తవ్యం, ప్రతి ఒక్క సనాతని కర్తవ్యం బయటికి వచ్చి ఎవరు తప్పు ఉందో వాళ్ళు పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. తప్పు నేను చేస్తే నువ్వెవరు నాకు శిక్షించడానికి? ఎస్సీ ఎవరు, రెడ్డి ఎవరు, వేరే కులం ఎవరు నాకు శిక్షించడానికి? డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది, నేను తప్పు చేస్తే జైలుకి పంపిస్తుంది, తప్పు చేయకుండా ఇడిపిస్తుంది, అంతే. అదే విధంగా మనం నమ్ముకోవాల్సింది మన కాన్స్టిట్యూయెన్సీని, మన డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళని నమ్ముకుంటే వాళ్ళే చెడు మంచి చూసుకుంటారు. నువ్వు నేను వచ్చి బయటికి, నువ్వు నేను కంప్లైంట్ చేయగలుగుతాం అంతే, నీ మీద తప్పు చేస్తే నేను కంప్లైంట్ చేయగలుగుతా అంతే. కానీ నీకు నేను కొట్టడం కానీ పనిష్మెంట్ ఇవ్వడం కానీ నా చేయలే లేదు. అది కోర్టుల నుంచి వీళ్ళు చేస్తారు, కోర్టు డిసైడ్ చేస్తుంది, అది న్యాయం. మాకు
అంటే ఏదేమైనా కూడా మార్వాడీల దుకాణాలు మొత్తం కూడా బంద్ చేస్తామంటూ కూడా సంచలన వాక్యాలు చేస్తున్నారు. ఏం చెప్తారు ఈ అంశం మీద?
మార్వాడీలు దుకాణం బంద్ చేయాలని అసాధ్యం. 100% వాళ్ళ సపోర్ట్ మీద ప్రతి ఒక్క తెలంగాణ వాసి, ప్రతి ఒక్క తెలంగాణ వాసి ఏ కులమైనా ఉండని ప్రతి ఒక్కడు మార్వాడితోని ఉన్నారు. అదేవిధంగా ఎస్సీతోని కూడా ఉన్నారు. ఎవరైతే దెబ్బ తగిలిందో ఆయన కూడా సానుభూతి చూసుకుంటా ఆయనకు ఎవరైతే అటాక్ చేసిరో ఖచ్చితంగా ఆయనకు శిక్ష పడాలి 100%. ఎవరైతే కొట్టినారో మార్వాడని చెప్పి నేను తప్పు చేస్తే కూడా మార్వాడికి ఓపెన్లీ వచ్చి సపోర్ట్ చేయడానికి మూర్ఖులు మేము కాము. తప్పు చేస్తే ఎవడైనా నేను చేసిన తప్పు శిక్ష పడాల్సిందే, మార్వాడి చేసిన శిక్ష పడాల్సిందే. కానీ చిన్న ఇష్యూకి వాళ్ళకి సంబంధం లేకుండా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు చూడు మూర్ఖులు. దానికి ఇంకో స్పందించిన మూర్ఖులకు చెప్తున్నా నేను, మూర్ఖత్వం విడిచిపెట్టి మన భారతదేశం, మన తెలంగాణ గురించి ఏమైనా ఆలోచిస్తే ఇక్కడున్న రోహింగ్యాలకి పాకిస్తానీ బంగ్లాదేశ్ ఎలగొట్టే ప్రయత్నం చేయాలి. అప్పుడే మన పిల్లల భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. జై శ్రీరామ్.